ఉంది. రాష్ట్రమంతటా సీఎం మళ్ళీ జగనే కావాలని అంటుంది. ఈ ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నాను. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి నేను మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మా నాన్నగారు మనకు హెడ్ మాస్టర్గా ఉండేవారు, టీచర్గా పనిచేసేవారు. కష్టపడి చదువుకొని నేను ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను. ఈరోజు మరి ఆ ఐఏఎస్ ఉద్యోగాన్ని వదిలేసి మా మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన అభివృద్ధి, మనకు సంక్షేమ పథకాలకు ఆకర్షితుడినై నేను రావడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎలాంటి సంక్షేమం చేస్తున్నారంటే ఎక్కడ కూడా కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. అందరికీ ఎవరికైతే అర్హత ఉందో వారందరికీ మనకు సంక్షేమం, మనకు వారికి లబ్ధి కావాలి, వాళ్ళు అర్హులు అని చెప్పి చెప్తారు ఆయన. ఎంతమంది కూడా ఈ పథకాలు అందించాలని ఆయన దగ్గర ఒక మీటింగ్ లో చెప్తే ఆయన ఎంతమందికా, ఇంతమందికా, కొంతమంది కానీ కాదు, ఎంతమంది అర్హులైతే వాళ్ళందరికీ రావాలి అంటాడు. ఆ విధమైన మనకు ఒక ఆలోచన, పేదలందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఆయన మరి మనకు ఈ ఐదు సంవత్సరాలు ఒక సూపర్ పాలన అవుతా ఉంది. మనకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఇంతకుముందు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు అటువంటి పని లేదు. మనకు ఎన్నో నెలల తరబడి తిరగాల్సి వస్తున్నాయి. ఇంటికి తీసుకొని వచ్చి మనకు పెన్షన్ ఇస్తున్నారు. మిగతా పథకాల్లో డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ లో పడతా ఉంది. ఇంత చక్కటి ప్రభుత్వాన్ని అందిస్తున్న మరి ముఖ్యమంత్రి ఎవరైనా దేశంలో ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మరి మొత్తము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో లేని విధంగా ఆయన ఒక మనకు సాహసం చేశారు. ఏం సాహసం అంటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి అన్నాడు. అలాగా ఏ నాయకుడు చెప్పలేదు. అంత ధైర్యం ఉన్న నాయకుడు ప్రజాస్వామ్యంలో ఇప్పటివరకు ఎవరు చూడలేదని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆయన సభలకు.